మనకు స్వాతంత్రం రావడం జరిగింది. అందుకని అప్పటి నుండి మనము ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ప్రతి సంవత్సరం కూడా ఒక పండగ దినోత్సవంగా జరుపుకుంటున్నాము భారతదేశం అంతా. దీనికి ముఖ్య కారకులు తెలుసు, ఆ బ్రిటిష్ వారి నుండి మనకు గాంధీ మహాత్ముడు, సర్దార్ వల్లభాయ్ పటేల్, సి రాజగోపాలాచారి, డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ చాలామంది కూడా బాగా పోరాడి బ్రిటిషర్లతో మనకు స్వాతంత్రము తేవడం జరిగింది. అప్పటి నుండి కూడా మనము ప్రతి ఆగస్టు ఫిఫ్టీన్త్న మన భారతదేశం అంతా ఒక పండగ లాగా మనము ఈ మనకు స్వాతంత్రం తెచ్చిన రోజుని జరుపుకుంటున్నాము. ఎప్పుడు కూడా మనం కూడా మనకి ఏదైతే మన పూర్వీకులు స్వాతంత్రము సిద్ధించి అప్పటి నుండి మనము మన స్వతంత్రంగా మన యొక్క పరిపాలన సాగించే విధంగా అడ్మినిస్ట్రేషన్ మనకు అందించడం జరిగింది. అదేవిధంగా మనం కూడా ప్రజలు మన మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకోకుండా మనకు నిర్వర్తించిన ఏదైతే డిపార్ట్మెంట్ పరంగా వచ్చిన విధులు ఏవైతే మనకు ప్రభుత్వం అధికారం ఇచ్చిందో దాంట్లో భాగంగా ప్రజలకు కూడా మనము సేవ చేసి మంచి పేరు తెచ్చుకొని డిపార్ట్మెంట్కి కూడా అందరూ మంచి పేరు తెస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి శింగనమల పోలీస్ స్టేషన్ సిబ్బందికి, ఎస్ఐ గారికి అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.
అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సో ఈరోజు ఆగస్ట్ ఫిఫ్టీన్త్. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అంటే అదొక పండుగ లాంటిది అనమాట. అంటే మనకు ఏదైనా పండుగ పేరు చెప్తారు, కానీ మనకు డేట్ చెప్తారు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అంటే ఈరోజు అని. అంటే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అంటే అంత గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే మనకు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదున ఈస్ట్ ఇండియా కంపెనీ అంటే బ్రిటిష్ వాళ్ళ పరిపాలన నుంచి మనకు విముక్తి వచ్చింది, స్వేచ్ఛ వచ్చింది. ఆ రోజే మనం స్వాతంత్రం పొందినాము. సో ఈ స్వాతంత్రం రావడానికి కూడా మనం ఈ రెండు వందల సంవత్సరాలు మన భారతీయులు మన మన ఎంతో ఎంతో కష్టాలు పడినారంటే ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసినారు. వాళ్ళందరూ ప్రాణత్యాగాలు చేస్తేనే మనకి ఈ స్వాతంత్రం వచ్చింది, ఈ స్వేచ్ఛా స్వతంత్రం వచ్చింది. ఈరోజు ఇంత స్వేచ్ఛగా స్వతంత్రంగా మనం తిరుగుతున్నామంటే అది మన ఎంతోమంది మహనీయులు, అంటే గాంధీ గారు కావచ్చు, వల్లభాయ్ పటేల్ గారు కావచ్చు, బాల్ గంగాధర్ తిలక్, గో గోపాలకృష్ణ గోఖలే, దాదాబాయి నౌరోజీ, చాలామంది ఎంతోమంది వాళ్ళ వాళ్ళ అంటే ప్రాణాలు ప్రాణాలు సైతం కూడా పణంగా పెట్టి మనకు ఈ స్వాతంత్రాన్ని అందించారు. కావున ఈ స్వ- ఈ స్వతంత్రాన్ని మనము స్ఫూర్తిగా తీసుకోవాలి. అంటే వాళ్ళ పోరాట పటిమను మనము స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా మన భారతదేశాన్ని, అంటే మనం ఎంతో కష్టపడి తెచ్చుకున్న ఈ స్వాతంత్రాన్ని మనము భావితరాలకు అందజేయాలి. ఈ వీళ్ళ ఈ ఏవైతే వీళ్ళ ఆశ ఆశయాలని, వాళ్ళ సంకల్పాన్ని మనం ముందుకు తీసుకెళ్ళి మన భారతదేశాన్ని కూడా ఇదే విధంగా మంచిగా అభివృద్ధి చెందే పథంలో ప్రతి ఒక్కరూ ఉండాలని కోరుకుంటున్నాను.
भारत माता के, भारत माता के, भारत माता के।
महात्मा गांधी के, सुभाष चंद्र बोस के, सरदार वल्लभ भाई पटेल के,
भारत
सुभाष चंद्र बोस के, आजाद चंद्र आजाद चंद्रशेखर के।
झांसी लक्ष्मीबाई के।
भारत माता के, बोलो भारत माता के।
भारत माता के, भारत माता के, भारत माता के।